హాయ్ అండి, ఇది నా Friday and Saturday mini vlog అండి. ఫ్రైడే కాబట్టి మార్నింగే పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించి దేవుడికైతే దీపారాధన చేసేసుకున్నాను. తర్వాత ఒకటి రిటర్న్ గిఫ్ట్ది ప్రమోషన్ షూట్ ఉంటే దాన్ని అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇక ఈవినింగ్ అనమాట. ఆ రోజు ఈవినింగ్ మేము ఊరైతే వెళ్తున్నామండి, విజయవాడ అయితే వెళ్తున్నాము. నేను మా ఇంటికి ఒక ఆడపడుచు వస్తూ ఉంటారు కదండి, అక్క అని పిలుస్తాను కదా, వాళ్ళ అబ్బాయికి క్యాన్సర్ అని కూడా చెప్పాను కదండి. ఆ అబ్బాయి 2 మంత్స్ క్రితము చనిపోయారనమాట. ఇంకా అక్క వాళ్ళని అప్పటి నుంచి పలకరించడానికి వెళ్ళలేదు, ఎందుకంటే వాళ్ళు నాగ్పూర్లో ఉండిపోయారు. ఇప్పుడే విజయవాడ అయితే వచ్చారండి. సో విజయవాడలో మార్నింగ్ దిగేసరికి 4 o'clock అయ్యిందండి. విజయవాడలోనే రైల్వే స్టేషన్లో రూమ్ అయితే బుక్ చేసుకున్నాము, ఎందుకంటే అమ్మ కూడా వస్తాను అంది. అమ్మ వచ్చేసరికి టైం అయితే 10 o'clock అయ్యిందండి. ఇంకా అమ్మ వచ్చేసరికి మేమైతే రెడీ అయిపోయి ఉన్నాము. అమ్మ రాగానే మళ్ళీ మేము కార్ అయితే బుక్ చేసుకుని ఇప్పుడు నిడమానూరు అయితే వెళ్తున్నామండి. సో ఇక్కడికైతే వచ్చాము. మార్నింగ్ వచ్చి ఈవినింగ్ 8 o'clock వరకు ఇక్కడైతే టైం స్పెండ్ చేసాము. తర్వాత మళ్ళీ రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చి రూమ్ అయితే వెకేట్ చేసేసి మళ్ళీ ఇప్పుడు మేము హైదరాబాద్ వెళ్ళడానికి 10 o'clockకి ట్రైన్ ఉంది. ట్రైన్ అయితే ఎక్కేసి హైదరాబాద్ వచ్చేసాం.